ఇక మంత్రి కొండా సురేఖక్క ముచ్చట ఒకటి చెప్పాలి. మంత్రి కొండా సురేఖక్క ముచ్చట మనకి ఇక్కడ ఒకటి కనబడతా ఉన్నది. ఆ కొండా సురేఖక్క ముచ్చట ఏం చెప్పిందంటే ఒకసారి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. మళ్ళా అనా అన్నది చెప్పా చెప్పింది. చెప్పినాక నా వ్యాఖ్యలను బీఆర్ఎస్ నాయకులు వక్రీకరించిండ్రు, బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తుండ్రు అని చెప్పేసి మళ్ళీ అలవాటైన తీరులో వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేసింది. అంతే, వీళ్ళు తప్పులు చేస్తారు, ఆ తప్పులను బీఆర్ఎస్ నాయకులే చేపిస్తాండ్రు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకుల మీద రుద్దుతా ఉన్నారు. అంతకు మించి ఏమీ లేదు ఇక్కడ. ఇక్కడ కొండా సురేఖక్క ఏమన్నది, ఆల్రెడీ కమిషన్లతోని రాష్ట్ర ప్రభుత్వం నడుస్తా ఉన్నది. ఇప్పటికే బీఆర్ఎస్ నాయకులు ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నారు, 20% కమిషన్ ఇస్తే గానీ బిల్లులు విడుదల అయితలేవని చెప్పేసి కాంట్రాక్టర్లందరూ bhatti vikramarka చాంబర్ ముంగట ధర్నాకు దిగినరు. ఈ మధ్య కాలంలో కూడా కాంట్రాక్టర్లందరూ బయటకు వస్తా ఉన్నారు, ధర్నా చేస్తాము, మా బాధలు పట్టించుకుంటలేదు అని చెప్పేసి కమిషన్లు కావాలని డిమాండ్ చేస్తారు. ఇంతకు ముందు కూడా మనం చూసినాము, మొత్తం మీద ఆ ట్యాక్స్ అని వసూలు చేస్తా ఉన్నారు బిల్డర్ల దగ్గర నుంచి. ఇక ఇదంతా నడుస్తా ఉన్నది. రేవంత్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు, లేకపోతే ముఖ్య నాయకునికి సంబంధించిన బంధువులు, revanth reddy అన్నదమ్ములు అని చెప్పేసి అట్లా ఇట్లా వీళ్ళు ఇట్లాంటి కార్యక్రమాలకు పాల్పడుతుర్రు అని చెప్పేసి కొంతమంది మంత్రుల భార్యలు ఏకంగా ఇంట్లోనే కమిషన్ల దుకాణాలు తెరిచిరని ఇన్ని రోజులు వార్తలు వినబడ్డాయి. ఆ ముచ్చటనే konda surekha చెప్పింది. ఏం చెప్పింది? ఏమైనా పని కావాలంటే మంత్రులు పైసలు తీసుకొని ఆ పని చేస్తాండ్రు, కానీ నేను అట్లా కాదు, నేను నిబద్ధతతోని నిజాయితీ గల నాయకురాల్ని, మంత్రినిగా నేనున్నా, అందుకని నేను పైసలు తీసుకోకుండా పని చేస్తున్నా అని చెప్పింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు అలవాటైన తీరులో ఇట్లా ఇట్లా తగిలింది. ఒకసారి మీరు ఈ వీడియో వినుర్రి.
నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి, మా పేరు మీద అది మీ పేరు గుర్తుండిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు మేము పై వాళ్ళతో మాట్లాడాలి మేడం, మా చేతుల్లో లేదు అని సదానంద
రైట్, మొత్తం మీద ఇట్లా మాట్లాడింది ఆమె. ఫైళ్ళు కదలాలంటే మంత్రులు పని చేసుకొని పైసలు తీసుకొని పని చేస్తూ ఉంటారు, కానీ మీరు మా స్కూల్ని ఒక డెవలప్ చేయండి, నాకు ఒక నయా పైసా ఇవ్వాల్సిన అవసరం లేదు అని నేను చెప్పినా, నేను ఒక నిజాయితీ గల మంత్రిని కాబట్టి అని చెప్పేసి. మరి ఈమె ఎట్లా మాట్లాడింది ఏం కథనైతే అర్థం కాలేదు, కానీ నిజంగానే అట్లా నడుస్తుందా? మంత్రులు నిజంగానే బీఆర్ఎస్ నాయకులు ఆరోపించినట్లు పైసలు తీసుకునే ఫైలు కదులుతా ఉన్నారా? కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా ఆరోపణ చేసిండ్రు ponguleti srinivas reddy మీద, పైసలు అడిగిండ్రు అట్లా ఇట్లా అని చెప్పేసి. ఈ విధానం నడుస్తా ఉన్నదా? ఇప్పుడు konda surekha వ్యాఖ్యలతో క్లియర్ కట్ అయింది. ఏ పైసలు ఏ పని చేయాలన్నా ఫైళ్ళు కదలాలన్నా పైసలు తీసుకొని పని చేస్తా ఉన్నారట.
మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఎవ్వలైనా అలా ఎమ్మెల్యేలను ఆల్రెడీ revanth reddy బదనాం చేస్తా ఉన్నాడు. మీరు పైసల కోసమే దండలాడతారు, ప్రజాప్రతినిధులుగా వ్యవహరిస్తలేరు, మీరు హైదరాబాద్కి అతుక్కొని తిరుగుతా ఉన్నారు, మీరు పైసలు మీరు సంపాదించుకుంటారు అని చెప్పేసి ఇండైరెక్ట్గా సొట్లు పెట్టిండు. ఇలా మంత్రుల గురించి బండారం అంతా బయట పెట్టింది కొండా సురేఖక్క. ఈ వీడియో సోషల్ మీడియాలలో వైరల్ అయినప్పుడు నా వ్యాఖ్యలను వాళ్ళు వక్రీకరించిండ్రు అని చెప్పేసి అప్పుడు ఎట్లున్నారు బీఆర్ఎస్లు ఉన్నప్పుడు, ఇప్పుడు ఎట్లున్నారు? ఆ ఫోటోకి ఈ ఫోటోకు తేడా చేసుకొని రక్క. వ్యాఖ్యలను వక్రీకరించి సోషల్ మీడియాలో వైరల్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఉట్టిగా మాట్లాడతారే. మరి ఈ అంశాన్ని వక్రీకరించిండ్రు అని అన్నావు కానీ అప్పుడు ఎందుకు అనలేదక్క? ఎవరు ఎక్కువ బీరు తాగి ఎవరు ఎక్కువ డ్యాన్స్ చేస్తే వాళ్ళకి ఎక్కువ మందు అని చెప్పేసి వీడియో కాల్ బయట పడ్డప్పుడు అప్పుడు ఎందుకు వక్రీకరించిండ్రు అనలే? ఇలా ఏ మంత్రి అయినా పైసలు తీసుకునే పని చేస్తుండట. కొండా సురేఖక్క ఒక్కతే పైసలు తీసుకోకుండా పనిచేస్తుందట. అసలు ముచ్చట బయట పెట్టింది కొండా సురేఖక్క. ఇక అలవాటైన తీర్లా ఈ ముచ్చట్లు బయటకు వచ్చే వరకు మొత్తం మీద ఆమె ఏం చేస్తా ఉందంటే నా వ్యాఖ్యలను వక్రీకరించిండ్రు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది.